ప్రపంచంలో మనకు ఎంతో ఇష్టమైన కొన్ని అద్భుతమైన వేట జంతువులు ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి. మరి వాటిని కాపాడటానికి ఒక పెద్ద ప్రపంచ ప్రణాళిక సిద్ధమైంది. అసలు ఆ కథేంటో ఇప్పుడు చూసేద్దాం. ఒక్కసారి ఆలోచించండి, ఈ ప్రపంచంలో పెద్ద పులులు లేకుండా పోతే అసలు ఊహించుకోవడానికే కొంచెం కష్టంగా ఉంది కదా. కాని పాపం, ఈ అద్భుతమైన జీవులు అంతరించిపోయే ప్రమాదం ఇప్పుడు మన కళ్ల ముందే ఉంది. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. ఈ పెద్ద పులులు ఎదుర్కొంటున్న సంక్షోభమేంటి? వాటికి ఎదురవుతున్న ప్రమాదాలేంటి? ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రమాదాలన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. ఒకవైపు అడవులు తగ్గిపోతున్నాయి, మరోవైపు వేటగాళ్లు వాటిని చంపేస్తున్నారు. ఇవి చాలవన్నట్టు మనుషులతో గొడవలు, వాతావరణంలో మార్పులు, వీటన్నిటి వల్ల వాటి బతుకు చాలా కష్టంగా మారిపోయింది. అందుకే వీటన్నిటినీ ఎదుర్కోవడానికి ఒక గ్లోబల్ అలయన్స్ అవసరమైందన్నమాట. అంటే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పెద్ద పులుల్ని కాపాడటం అంటే కేవలం ఆ ఒక్క జంతువును కాపాడినట్టు కాదు. అవి ఒక అడవికి ప్రాణంలాంటివి. అవి బాగున్నాయంటే ఆ అడవి మొత్తం ఆరోగ్యంగా ఉన్నట్టే లెక్క. సో వాటి భవిష్యత్తు మన గ్రహం భవిష్యత్తుతో ముడిపడి ఉంది. మరి ఇంత పెద్ద సంక్షోభానికి సమాధానం ఏంటి? అక్కడే మన భారతదేశం ముందుకొచ్చింది. ఇండియా నాయకత్వంలో ఒక పవర్ఫుల్ కూటమి ఏర్పడింది. అదే ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్, షార్ట్కట్లో IBCA. ఈ కూటమి ఏర్పాటు వెనుక ఒక పెద్ద ప్రయాణమే ఉంది. ఇది హఠాత్తుగా పుట్టుకొచ్చింది కాదు. రెండువేల పంతొమ్మిదిలో భారత ప్రధాని ఈ ఆలోచనను ప్రతిపాదించారు. ఆ తరువాత ఆఫ్రికా నుంచి చీతాలను ఇండియాకి తీసుకురావటం లాంటి పెద్ద ప్రాజెక్టుల సక్సెస్ దీనికి మరింత ఊపునిచ్చింది. ఫైనల్గా ఏప్రిల్ రెండువేల ఇరవై మూడులో ప్రాజెక్ట్ టైగర్ యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న చారిత్రాత్మక రోజున దీన్ని అధికారికంగా లాంచ్ చేశారు. అలా జనవరి రెండువేల ఇరవై ఐదు నాటికి ఇదొక పూర్తిస్థాయి అంతర్జాతీయ సంస్థగా నిలబడింది. సరే, ఇంతకీ ఈ IBCA అసలు ఏం చేస్తోంది? దాని లక్ష్యం చాలా సింపుల్ అండ్ క్లియర్. ప్రపంచంలోని ఏడు ప్రధాన పెద్ద పులి జాతుల్ని, అవి బతికే అడవుల్ని రెండింటినీ కాపాడడం. ఇది మన భారతదేశం ముందుండి నడిపిస్తున్న ఒక గ్లోబల్ మిషన్. సరే, ఆ ఏడు అద్భుతాలు ఏంటో చూద్దామా? ఈ కూటమి ఏ ఏ పెద్ద పులులని రక్షించాలని లక్ష్యంగా పెట్టుకుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ లిస్టులో ఉన్నవే ఆ ఏడు జాతులు. పులి, సింహం, చిరుతపులి, మంచు చిరుత, చీతా ఇవన్నీ మనకు తెలిసినవే. వీటితో పాటు అమెరికా ఖండానికి చెందిన జాగ్వార్, ప్యూమా కూడా ఈ కూటమి పరిధిలోకి వస్తాయి.
ఈ ఏడింటినీ కాపాడటమే ఈ అలయన్స్ మెయిన్ ఫోకస్. మరి ఈ గ్లోబల్ ఎఫర్ట్కి ఇండియానే ఎందుకు లీడ్ తీసుకుంటోంది? దానికి ఒక బలమైన కారణముంది. ఇందాక మనం చెప్పుకున్న ఏడు జాతుల్లో ఏకంగా ఐదు, అంటే పులి, సింహం, చిరుతపులి, మంచు చిరుత, ఇప్పుడు చీతా కూడా, ఇవన్నీ ఇండియాలోనే ఉన్నాయి. అందుకే ఈ కూటమికి నాయకత్వం వహించడానికి మనదేశం కరెక్ట్ చాయిస్. మూడు వేల ఆరు వందల ఎనభై రెండు, ఇది జస్ట్ ఒక నంబర్ కాదు. దశాబ్దాలుగా ఇండియా పడ్డ కష్టానికి, సాధించిన విజయానికి ఇది ఒక నిదర్శనం. రెండు వేల ఇరవై రెండు నాటికి ప్రపంచంలోనే అత్యధిక పులులున్న దేశం మనదే. సో ఈ రంగంలో మనకున్న అనుభవం, సక్సెస్ రికార్డ్ ఈ కూటమికి నాయకత్వం వహించే అర్హతను మనకిచ్చాయి. ఈ కూటమి పని కేవలం డబ్బులు సేకరించడం మాత్రమే కాదు, దాని లక్ష్యాలు చాలా పెద్దవి. ముఖ్యంగా అక్రమంగా జరిగే వన్యప్రాణుల వ్యాపారాన్ని ఆపాలి. వేర్వేరు దేశాలు వాళ్ళ అనుభవాలను, బెస్ట్ ప్రాక్టీసులను ఒకరికొకరు పంచుకోవాలి. అంతేకాదు, అడవుల దగ్గర ఉండే ప్రజలకు ఉపాధి కల్పించి వాళ్లను కూడా ఈ పరిరక్షణలో భాగం చేయాలి. అంతా బాగానే ఉంది. కానీ ఇంత పెద్ద గ్లోబల్ ప్లాన్ని అసలు ఎలా అమలు చేస్తారు? ఈ IBCA ఎలా పనిచేస్తుంది? దీని స్ట్రక్చర్ ఏంటి? ఫండింగ్ ఎక్కడ్నుంచొస్తుంది? ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ ఉంది. మనకు ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అంటే ఐఎస్ఏ గురించి తెలుసు కదా. సౌరశక్తి కోసం ప్రపంచ దేశాలన్నీ ఎలా కలిసి పనిచేశాయో సరిగ్గా అదే మోడల్ని ఇక్కడ వన్యప్రాణి సంరక్షణ కోసం వాడుతున్నారు. సో ఇది ఆల్రెడీ ఒక ప్రూవెన్ సక్సెస్ ఫార్ములా అన్నమాట. దీని స్ట్రక్చర్ కూడా చాలా క్లియర్గా మూడు లెవెల్స్లో ఉంటుంది. ఫస్ట్ అసెంబ్లీ, ఇందులో సభ్యదేశాలన్నీ ఉంటాయి. నెక్స్ట్ కౌన్సిల్, ఇందులో ఏడు నుంచి పదిహేను మంది ఎన్నుకోబడిన సభ్యులు ఉంటారు. ఇక ఫైనల్గా సెక్రటేరియట్, దీని హెడ్ క్వార్టర్స్ ఇండియాలో ఉంటుంది. రోజువారీ పనులన్నీ ఇక్కడి నుంచే జరుగుతాయి. ఇది ఇండియా లీడర్షిప్ని మరింత స్పష్టం చేస్తుంది. ఏ పనికైనా ఫండింగ్ చాలా ముఖ్యం గదా. అందుకే భారతదేశం ముందుకొచ్చి మొదటి ఐదేళ్ల కోసం ఏకంగా నూట యాభై కోట్ల రూపాయల భారీ మొత్తాన్ని కేటాయించింది. ఇది సుమారుగా వంద మిలియన్ డాలర్లకు పైనే ఉంటుంది. ఈ నిధులు ఈ కూటమికి ఒక బలమైన పునాదినిస్తాయి. సరే, ప్లాన్ రెడీ, ఫండ్స్ కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఈ కూటమి భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఇప్పటివరకు ఏం జరిగింది? ఇప్పుడు చూద్దాం. ఈ అలయన్స్ ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసింది. జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు దేశాలు అధికారికంగా ఇందులో భాగమయ్యాయి. సుమారు తొంభై ఏడు దేశాలకు ఇందులో చేరే అవకాశముంది. కేవలం పెద్ద పులులు ఉన్న దేశాలే కాదు, వాటి సంరక్షణపై ఆసక్తి ఉన్న ఏ దేశమైనా ఇందులో చేరొచ్చు. సో ఇది నిజంగా ఒక గ్లోబల్ మూమెంట్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. ఈ కూటమి పని కేవలం జంతువుల్ని కాపాడటంతో ఆగిపోదు. ఇది అడవుల దగ్గర నివసించే ప్రజల అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకుంటుంది. అంతేకాదు, ఐక్యరాజ్యసమితి నిర్దేశించిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను చేరుకోవడానికి కూడా ఇది సహాయపడుతుంది. అంటే పర్యావరణాన్ని కాపాడుతూనే మానవ అభివృద్ధికి కూడా తోడ్పడటమన్నమాట. చివరిగా ఒక ప్రశ్న మిగిలి ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఇంత ఫేమస్ అయిన ఈ జంతువులను కాపాడటానికి ఒకే ఒక కూటమి ప్రపంచ దేశాలన్నింటినీ ఏకం చెయ్యగలదా? ఇది ఖచ్చితంగా ఒక పెద్ద లక్ష్యం. ఈ గ్లోబల్ ఎఫర్ట్లో ఉన్న అవకాశాలు, సవాళ్ల గురించి ఆలోచిస్తూ ఈ విశ్లేషణను ముగిద్దాం.